నమస్తే, welcome to I B T V. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఆదివాసీ మైనర్ బాలికపై అత్యాచారం చేసిన దుండగులను శిక్షించాలని ఎస్పీకి వినతి పత్రం ఇచ్చారు మహిళా సంఘ బృందం. కుంట నుండి చింతూరు వెళ్తున్న ఆదివాసీ మైనర్ బాలికపై మద్యం తాగించి అత్యాచారం చేసిన ఆటో డ్రైవర్ మరియు వ్యక్తులను అరెస్టు చేసి శిక్షించాలని కోరుతూ ప్రగతిశీల మహిళా సంఘ పీడబ్ల్యూఓ జిల్లా అధ్యక్షురాలు పెద్దగ్రోని ఆదిలక్ష్మి, జిల్లా సహాయ కార్యదర్శి కల్తీ కోటములు అన్నారు. కొత్తగూడెం ఎస్పీ రోహిత్ రాజు వినతిపత్రం సమర్పించిన అనంతరం కొత్తగూడెం ఐఎఫ్టియు కార్యాలయం నందు జరిగిన ప్రగతిశీల మహిళా సంఘం ముఖ్య కార్యకర్తల సమావేశంలో వారు మాట్లాడుతూ, ఆదివాసీ మైనర్ బాలిక బంధువుల ఇంటికి వెళుతూ వస్తూ తన రక్త సంబంధికుల దగ్గరికి పోదామని కుంట బస్టాండ్కు వెళ్లి బస్ కోసం ఎదురు చూస్తున్న తరుణంలో కొంతమంది ఆటోలో వచ్చి మేము ఆ వైపు వెళుతున్నామని తీసుకెళ్తున్నామని చెప్పి మాయమాటలతో ఆటోలో ఎక్కించుకుని మద్యం తాగించి మత్తు ఎక్కించి ఆ మహిళపై అత్యాచారం చేయడాన్ని తాము తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. మహిళలు ఒంటరిగా పనులకు పోవాలన్నా బయటకు వెళ్లాలన్నా భయభ్రాంతులకు గురయ్యే పరిస్థితి ఏర్పడిందని, ఆరు నెలల పాప నుండి అరవై ఏళ్ల వృద్ధుల వరకు అత్యాచారాలు, వేధింపులు, హత్యలు పెరిగిపోతున్నాయని వారు తెలిపారు. ఎంతో మంది మహిళలు వేధింపులకు గురై బయటకు చెప్పుకోలేకపోతున్నారని, కారణం ఏంటంటే దగ్గర ఆధార్ కార్డు కూడా లేవని పేరు తోటి ఇంకా భయభ్రాంతులకు గురి చేస్తారని చెప్పుకోలేకపోతున్నారు. కావున రక్షణ శాఖ తక్షణమే ఆధార్ కార్డులు కూడా ఉన్నా లేకున్నా వారికి న్యాయం, రక్షణ కల్పించాలని వారు కోరారు. ఆదివాసీ మైనర్ బాలికపై అత్యాచారం చేసిన దుండగులను అరెస్టు చేసి వారిని శిక్షించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ప్రగతిశీల మహిళా సంఘ జిల్లా సహాయ కార్యదర్శి కల్తీ కోటమ్మ, వెంకటమ్మ, సంధ్య, రాధ, రమ్య, జానకి, మంగమ్మ, వనజ తదితరులు పాల్గొన్నారు.
శిక్షించాలి ఆదివాసీ మహిళపై అత్యాచారం చేసిన దోషులను శిక్షించాలి. ఆదివాసీ మహిళపై అత్యాచారం చేసిన దోషులను న్యాయ విచారణ చేయాలి. ఆది ఆదివాసీ మహిళపై చేసినటువంటి దాడిపైన శిక్షించాలి. ఆదివాసీ మహిళపై దాడి చేసిన దుండగులను వర్ధిల్లాలి. పిఓడబ్ల్యూ వర్ధిల్లాలి. పిఓడబ్ల్యూ.